బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ramoji film city అధినేత సో ముఖ్యంగా ramoji rao గారు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ramoji rao గారు అయితే ఇప్పుడే చనిపోవడం అయితే జరిగింది, స్వర్గస్థుడైతే అయ్యారు. ramoji rao అస్తమయం మీరు చూడొచ్చు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ ramoji rao కన్నుమూశారు. సో ఈ నెల 5నే ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవడంతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చేరారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన ఈరోజు చనిపోవడం అయితే జరిగింది. ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని అయితే తరలించారు. సో మనం చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా ఈయన ఆరోగ్య పరిస్థితి క్షీణించిందనమాట. సో ఇటీవల ప్రభుత్వ దాడులు కూడా ఎక్కువగా అని చెప్పేసి అంటున్నారు. సో ఏది ఏమైనా ramoji film city అధినేత, ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సంబంధించిన చైర్మన్ అయితే ramoji rao గారు అయితే లేరనమాట. ఈయన స్వర్గస్థుడు అయితే అవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.